పెద్దలనడానికి కారణం ఇదే. ఇప్పుడు ఈ లీల విన్నాక మీకు ఐశ్వర్యం కలగకుండా ఎలా ఉంటుంది? నేర్చుకోవలసి, నాకు తెలుసండి, ఎందరో పెద్దలు ఇప్పటికీ ప్రతిరోజు పూజలు ఈ పచ్చుకోవలసి, నాకు తెలుసండి, ఎందరో పెద్దలు ఇప్పటికీ ప్రతిరోజు పూజలు ఈ పద్యం చెప్తారు. నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్ నీ పేరన్ పనిచేయు హస్తయుగమున్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పొంత మృక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరజపత్రేక్షణ అని. ఇంటి ఇల్లాలి దగ్గర ఒక లక్షణం ఉంటుంది. మామగారికి 95 ఏళ్ళు ఉన్నాయనుకోండి, పళ్ళు లేవు మామగారికి. పళ్ళు లేని మామగారికి, 90 ఏళ్ళు వచ్చేసిన అత్తగారికి ఇలా కూడా నవల్లేరు. అటువంటి అత్తమామలు ఇలా అన్నం ఇలా అనేటప్పటికీ మెత్తగా అయిపోయేటటువంటి అన్నం ఇలా కూర ముక్క పట్టుకుని అరటికాయ ముక్క ఇలా అంటే చిదిమిపోయి మెత్తగా అయిపోయి ఆ అన్నం ముద్దలో పెట్టుకుని తాతగారు అని మింగగలిగినట్టుగా కోడలు వండి పెడుతుంది. అదే కోడలు తన భర్తకి వండవలసి వస్తే చక్కగా కాస్త పచ్చడి అన్నం కలుపుకుంటే, కొబ్బరికాయ పచ్చడి అన్నం కలుపుకుంటే అది పచ్చడి అన్నంలా ఉండాలి కానీ పేస్టులా ఉండకూడదు కదా. అలా వండుతుందో గిన్నె. తన పిల్లలకి వండేటప్పటికీ ఇవాళ రాత్రి ఉంచి రేపు ప్రొద్దున్న వీడు చద్దన్నంగా తింటే విటమిన్ బి ఫార్మ్ అయి బలం వచ్చేట్టుగా వండుతుంది, నిలవ ఉండేటట్టు. ఇన్ని పక్వాలు ఒకే కోడలు ఎలా తేగలిగింది అన్నానికి? ఇంతమందిని పోషించాలన్న గుణం తన యందు ఉండడమే అలా అన్నం వండించగలిగింది. ఇంతమంది భక్తుల్ని తాను ఉద్ధరించాలని మా పోతన గారి లక్ష్యం. అందుకని ఐశ్వర్యం కలగడానికి కావలసినవన్నీ అందరూ మళ్ళీ కఠినంగా పద్యం ఉంటే చదవగలరో చదవలేరు అని తేలిక పద్యం రాసేశారు. ఇది కూడా నేను చదవలేనంటే మెత్తటి గుజ్జు లాంటి అన్నం కోడలు వండి పెడితే అలిగి దవడలు జారిపోయిన మామగారు తినని 3 మాటలు మూతి తిప్పితే హాస్పిటల్కి పోతాడు. అలా ఆ పద్యం కూడా నేను నేర్చుకోనండి అంటే ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుంది? భగవంతుడి అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది? ఆంధ్రుడవై పుట్టి పోతన గారు నీకు ఇంత మహాప్రసాదం అందిస్తే నాకు నీ పద్యావళులాలకించు చెవులను ఈ పద్యం వచ్చా? నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది కొంతమంది పిల్లల్ని, ఏమిరా నీకు ఈ పద్యం వచ్చా అని అడగాలనిపిస్తుంది. ఒకసారి అలా అడిగితే వాళ్ళు చిన్నబుచ్చుకుంటారు, ఎందుకు ఇవన్నీ ప్రశ్నలు, నాకే రానివి ఎన్నో ఉన్నాయి, వాళ్ళని ఎందుకు అడగడం, అదో అహంకారం అవుతుంది కదా అని అడగను. కానీ నేను చాలా వినయంతో మీకు ఒక మనవి చేస్తున్నాను, ఈ పద్యం అందరికీ రావలసిన పద్యం, అది ప్రతి వాళ్ళు పూజలో చెప్పుకోవలసిన పద్యం, స్మరించవలసినటువంటి పద్యం. ఆ పద్యం నేర్చుకునే ప్రయత్నం చెయ్యండి అని చెప్పడానికి కోటేశ్వరరావు ఆ సలహా చెప్పడానికి వాడికి అధికారం ఉన్నవాడే అని మీరు భావిస్తే మీరు ఆ సలహా స్వీకరించండి. ఒకవేళ నా యందు ఆ యోగ్యత లేదని మీరు అనుకుని విడిచిపెడితే నేను ఎంత మాత్రం ఏమీ అనుకో. కాబట్టి ఈ మాట చెప్పి ఈ లీల పూర్తయిన తర్వాత ఈ చెట్లు పడిపోయిన చప్పుడు విన్నారు యశోదా నందుడు, అక్కడ ఉన్నటువంటి గోపాలురు. విని పిడుగుపడదుగాక పెనుగాలి విసరదు, ఖండితంబుల గుట కానరాదు, బాలుడితడు పట్టి పడదోయజాలడు, తరువులేల కూలె ధరణి మీద. ఎంత గమ్మత్తుగా ఉంటాయో చూడండి ఆ పద్యాలు. వాళ్ళు మనసులో ఎలా ప్రశ్నలు వేసుకుంటారో పద్యం అలాగే ఉంటుంది. పిడుగు పడదు, పైనుంచి ఏమైనా పిడుగు పడిందా? రెండు పెద్ద మద్ది చెట్లు పడిపోయాయి అంటే పిడుగు పడలేదు. పెనుగాలి విసరదు, ఏదైనా పెనుగాలి వచ్చిందా? రాలేదు. ఖండితంబుల గుట్ట కానరాదు, పోని ఎవరైనా గోడ దూకొచ్చి గండ్రగొడ్డలతో నరికారా? ఎవరూ కొట్టినట్టు ఆనవాళ్లు కనపట్టలేదు. పోని ఎవరైనా తోసేశారా అంత బలంతో? బాలుడితడు పట్టి పడత్రోయ జాలడు, ఈ పిల్లాడే రోలు పట్టుకుని మధ్యలోంచి వచ్చాడంటున్నారు, వీడు అలా తొయ్యలేడు. కాబట్టి తరువులేల కూలె ధరణి మీద, ఈ రెండు చెట్లు ఎలా పడ్డాయి భూమి మీద అనుకుంటున్నారు వాళ్ళు. అక్కడ ఆడుకుంటున్న పిల్లలు వచ్చి అన్నారు, ఈ చిన్ని కృష్ణుడే రోలు ఈడ్చుకుంటూ రెండు చెట్ల మధ్యలోంచి వచ్చాడు. వస్తే ఈ రెండు చెట్లు భూమి మీద పడిపోయాయి. అందులోంచి ఇద్దరు మహాపురుషులు వచ్చారు దివ్య తేజస్సుతో. వచ్చి వాళ్ళు కృష్ణుణ్ణి స్తోత్రం చేశారు, చిన్ని కృష్ణుణ్ణి చేసి వాళ్ళు ఊర్ధ్వలోకాల వైపుకు వెళ్ళిపోయారు, మేము చూశామన్నారు. అంటే పెద్దవాళ్ళు అన్నారు, ఉట్టిది వీడి మాటలు నమ్మడం ఏంటి, పిల్లలు ఇలాగే చెప్తారు, పాడైపోయేవాడు ఇటువంటి ఆలోచన వస్తుందో చెప్తున్నారు. కాబట్టి ఏమన్నారు, అప్పుడు భగవత్ దర్శనం అవుతుందా? దాని ఎందు రెండు కోణాలు. నిజంగా ఈశ్వరుడిని నందుడు యశోద నమ్మేశారనుకోండి, భాగవతం వెంటనే అయిపోతుంది, జ్ఞానులు అయిపోయారు కాబట్టి. కాబట్టి కథ పొడిగింపబడాలి. ఇలా నమ్మని వాళ్ళు లోకంలో ఉంటారు. కాబట్టి వాళ్ళకి హేతు ఉండాలి, ఎదురుగుండా ఒకటి నమ్మాలి. ఈ మాంసనేత్రంతో, ఈ మాంసనేత్రానికి కనబడితే నమ్ముతాడు, నీకు ఆ భక్తి ఉంటే కనపడతానా ఆయన అంటాడు. వీళ్ళిద్దరికి ఎప్పుడు కుదురుతుంది? కాబట్టి వాళ్ళు నమ్మలేదు. నమ్మకుండా పిల్లలు ఏదో చెప్పారు, ఇవన్నీ ఎక్కడ జరుగుతాయిలే అన్నారు, వదిలిపెట్టేశారు. ఆ లీల అక్కడతో పూర్తయినది. నేను అనుకుంటున్నాను, నేను ఈ లీలలో ఉన్నటువంటి ఆంతరమైన సారమును మీరు పట్టుకోగలిగారు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏదో ఒక సంఘటన జరిగిందనుకోండి, ఒక ఇన్సిడెంట్ అంటాం, ఒక సంఘటన జరిగితే దాన్ని వచ్చి చూస్తాం, చూసి ఇలా జరుగుతుందా అని ఆలోచన చేస్తాం. అక్కడ ఉన్నటువంటి ఆధారాల్ని బట్టి ఇలా జరిగి ఉండదు అని అనిపించింది అనుకోండి, అప్పుడు దాని మీదే చర్చ ఎక్కువ అవుతుంది. ఆధారం దొరికింది అనుకోండి, ఆ సంఘటన పూర్తయిపోతుంది. ఎందుకంటే ఒక పెద్ద గాలి వచ్చింది అనుకోండి, ఆ సమయంలో గాలికి చెట్లు పడిపోయాయి అంటారు. అమ్మయ్య చిన్ని కృష్ణుడు బతికాడు అంతే చాలంటారు, ఎత్తుకుంటారు, సంతోషపడిపోతారు. ఇప్పుడు వచ్చిన సమస్య ఎక్కడొచ్చిందంటే గాలి రాలేదు, నరకలేదు, పిడుగు పడలేదు, పిల్లాడు తొయ్యలేదు, చెట్లు ఎలా పడ్డాయి? ఈ పిల్లలు చూస్తే ఎవరో వచ్చారు, కృష్ణుడికి నమస్కరించారు, వెళ్ళారు అంటున్నారు. ఇతను పుట్టినప్పటి నుంచి ఉత్పాతాలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతున్నాయి, కానీ పిల్లాడు బ్రతుకుతూనే ఉన్నాడు. అసలు వీడు పిల్లవాడేనా, ఏదైనా దైవీ శక్తా, ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడు ఈ చర్చ జరుగుతుందా జరగదా? ఆధారం దొరకనప్పుడు చర్చ జరుగు తీరుతుంది. జరుగుతుంటే ఈయన మీదకి అనుమానం తిరుగుతుంది, పిల్లవాడు నిజంగా మామూలు పిల్లవాడేనా, వీణ్ణి నిలదీస్తే నిజం బయటికి వస్తుంది అని అనుమానం వస్తుంది కదా. ఇప్పుడు బాగా మభ్య పెట్టవలసిన పూచి ఎవరి మీద ఉన్నది? కృష్ణుడి మీదే ఉన్నది. కాబట్టి ఇప్పుడు అసలు వాళ్ళు అలా అడగకుండా అసలు వీడేమిట్రా, వీడికి దైవీ శక్తులు ఏమిట్రా అన్నట్టుగా ఉండాలి. మీకు రహస్యం చెప్పనండి, అసలు ఈశ్వర దర్శనం అయిన వాళ్ళు పిచ్చోళ్ళ ఉంటారు, ఏమీ తెలియనట్టు ఉంటారు. అరుణాచలంలో శేషాద్రి స్వామిని చూడండి, ఈశ్వర దర్శనమైన వాడు పిచ్చివాడు ఒక్కలా ఉంటారు. మీరు పసిగట్టలేరు, అంత జాగ్రత్త పడతారు. కాబట్టి ఆయన ఎలా ప్రవర్తిస్తున్నాడో చూడండి. పాడున్ మందుని భంగి గోపవనితల్ పాణిధ్వనుల్ చేయగా ఆడుంజంత్రము కైవడిన్ పరవశుండై హస్తముల్ త్రిప్పుచున్ చూడన్నేరని వాని భంగి జనులన్ చూచున్ నగున్ బాలురన్ కూడన్ పెద్దల పంపు చేయజను డాగున్ మట్టి జిట్టాడుచున్. చిన్ని కృష్ణుడు ఎటువంటి పనులు చేస్తున్నాడంటే, పాడున్ మందుని భంగి, ఏమీ తెలియనటువంటి చిన్న పిల్లాడు ఏదో ఓ వెర్రి పాట పాడుకుంటుంటాడు. ఆ పాటకి ఏమైనా అర్థం ఉంటుందా అంటే అర్థమేమి ఉండదు. వాడికి నోటికి తొందరగా ఏ పాట పట్టుకునేటటువంటి అవకాశం ఉంటుందో అలాంటి పాటలే పాడతారు వాళ్ళు. మీరు చూడండి, సాధారణంగా తల్లులు ఇంట్లో ఒక పాట పిల్లలతోటి పాడుతుంటారు. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, గూట్లో పెట్టావా, జాంపండిచ్చిందా, గుటుక్కు మింగావా అంటారు. మీరు పిల్లల దగ్గరికి వెళ్ళి నాన్న ఒక పాట పాడు అన్నారనుకోండి, అదిగో అల్లదిగో శ్రీహరివాసము అని వాడేమండవు. వాడు ఏమంటాడు, రే నాన్న ఏదైనా పాట పాడు, నీకు ఏదో పాట వచ్చింది కదా అంటే, ఏంటంటే చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, గూట్లోకి వెళ్ళావా, పండు ఇచ్చిందా, గుటుక్కు మింగావా అని వాడు సంతోషపడిపోతాడు. ఈ పాటకి వ్యాఖ్యానం చేయండి అన్నారు అనుకోండి, దానికి వ్యాఖ్యానం ఏముంటుందండి? పిల్లాడు వాడికి అది తొందరగా అర్థమవుతుంది. వాడి మనస్సుని ఓ పండు, ఏదో చిట్టి చిలకమ్మ, ఆ చిట్టి చిలకమ్మను అమ్మ కొట్టింది, ఆ చిట్టి చిలకమ్మ కోపం వచ్చి గూట్లోకి వెళ్ళిపోయింది, అమ్మకి బాధేసింది, ఓ జామ పండు అట్టుకొచ్చింది, తినవేయింది, చిట్టి చిలకమ్మ కోపం మర్చిపోయింది, ఇలా కొరుక్కు తినడం మానేసి గుటుక్కుని మింగేసింది. అంతే ఆ పాట. పిల్లవాడు ఆడుకోవడానికి బాగుంటుంది అంతే ఆ పాట. కాబట్టి ఇప్పుడు ఈ పిల్లలు పాడుకునే పాట విని ఆహాహా ఏమి పాట అండి, ఏమంటే కాగితం పెన్ను ఉందా రాసుకుంటాను, రోజు పారాయణ చేసుకుంటానని ఎవడన్నా అడుగుతాడు? అది ఎవడు అడగడు. ఎందుకు అడగడంటే అది పిల్లాడి పాట, అవి పిల్లల పాటలు అంతే. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగుపూలు తేవే అని పిల్లల పాటలని పూర్వం ఉండేవి. ఇప్పుడన్నీ టీవీ సీరియల్ పాటలే కదా, అందుకని అసలు అవేం లేవు ఇప్పుడు. చక్కగా అమ్మ గిన్నెలో పట్టుకుని ఆ చందమామను చూపించి చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగుపూలు తేవే అని మా పిల్లాడికి పెరుగన్నం తేవే అంటుంటే నిజంగా చందమామ వస్తాడన్నట్టుగా వాడు అవన్నీ వింటూ చక్కగా తినడంలో, వాడికి ఆ చంద్రబింబం వంక చూడడంలో చంద్రమా మనసోజాత, మనస్సు పరిపుష్టమయ్యేది ఆ చంద్రుణ్ణి చూసి. భగవంతుని యొక్క పరమశివుని యొక్క అష్టమూర్తుల్లో చంద్రుడు ఒకడు. భూరంభాంశ నలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం. ఆ చంద్రుడి వంక చూస్తూ అన్నం తినడంలో వీడి మనస్సు చాలా గొప్ప మనస్సు అయ్యేది. అది ఎంత గొప్ప మనస్సు అంటే ఓ ఇల్లు కట్టేవాడు, 10 మందిని పిలిచేవాడు, అన్నం పెట్టేవాడు, ఉపయోగపడేవాడు, తాను తరించేవాడు, 10 మందిని తరింపచేసేవాడు. ఎందుకని? చిన్నప్పుడు అమ్మ చందమామని చూపించి పెట్టినటువంటి అన్నం వాడి మనస్సునంత పరిపుష్టం చేసింది. భయంకరంగా ఇలా ఆడవాళ్లే ఇలా మొహం పెట్టి, ఇలా మొహం పెట్టి, ఇలా తాళ్ళు లాగేసి, తప్పెట్లు లాగేసి, విలన్ల కిందుండి భయంకరంగా ఉన్నటువంటి సీరియల్స్ చూపిస్తూ వాడికి ముద్ద పెడుతుంటే అమ్మ మాట్లాడదు, వాడు మాట్లాడు, భయంతో చచ్చిపోతూ వాడు ఇలా చూస్తూ వాడు ఆ ముద్ద తింటుంటే వాడు హంతకుడు, వాడొక దేశద్రోహి, వాడొక దొంగసారా అమ్మేవాడు అవకపోతే ఏమవుతాడండి? మీరు చూపించి పెట్టింది అది, వాడు అదే అవుతాడు. అంతేగాని మీరు విత్తనం ఒకటేసి చెట్టు ఒకటి రమ్మంటే వస్తుంది ఏంటి? మీరు ఎప్పుడన్నా చందమామను చూపించి అన్నం పెట్టారా? మీరు అన్నమే పెట్టలేదు. మీరు చూపించింది సీరియల్ చూపించారు, అదే వాడు అవుతాడు. ఆ సీరియల్లో ఉన్న పాత్రలన్నీ మీరు ఎటు ఎవరిని చూడండి, అనొకడు అనొకడు అలా ఉంటారు. డైరెక్ట్ చేసిన వాడు ఒక్కడు ఇలా టేబుల్ మీద చెయ్యేసి నవ్వుతూ ఉంటాడు, మిమ్మల్ని అందరినీ నాశనం చేసేసానని. కాబట్టి అలాంటివి చూపించి పిల్లాడికి అన్నం పెడితే వాడు ఎలా వృద్ధిలోకి వస్తాడు? వాడు నాశనమే అవుతాడు. కాబట్టి ఇది భాగవతంలో పోతన గారు అంతర్లీనమైన ప్రతిపాదన. పాడున్మందుని భంగి, పిల్లవాడు పాడుతున్నాడంటే ఆ పిల్లవాడి పాటకేమైనా అర్థం ఉంటుందా అంటే వాడు పిల్లవాడు అని తెలియడానికి పనికొస్తుంది అంతే. పిల్లాడి పాట ఎందుకు వింటామంటే అబ్బో పిల్లాడు ఎంత బాగా పాడుతున్నాడో అంటాం. పిల్లవాడది పాడకుండా దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః అన్నాడు అనుకోండి, వెంటనే గోపాలకృష్ణ గారి దగ్గరికి వచ్చి మా అబ్బాయి ఏమిటానండి, 3 ఏళ్ల వాడు సుందరకాండలో కఠినమైన శ్లోకాలు చెప్తాడు, ఓసారి రేపు భాగవతంలో ఓ అరగంట ముందు మా వాడు పద్యాలు పాడతాడని స్టేజ్ ఎక్కిస్తారు. అంతేగాని వీడు పిల్లాడండి అనరు, బాల మేధావి అంటారు అప్పుడు కదండి. పిల్లవాడు పిల్లవాళ్లే ఉండాలి. కాబట్టి ఇప్పుడు కృష్ణుడు ఏం చేస్తున్నాడు? ఆ ప్రతిపాదన ఒక్కొక్క మాటలో అంత గాంభీర్యం ఉంటుంది. పాడున్ మందుని భంగి, పిల్లలు ఎలా ఆడుకుంటూ పాడుకుంటారో అలా పాడుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన్ని చూస్తే ఏంట్రా వాడేంట్రా అంత తెలివైన వాడా, వాడు 2 మద్ది చెట్లు తోసేశాడా, ఈశ్వరుడా అని ఎవరికైనా అనుమానం వస్తుందా? రాదు.
గోపవనితల్ పాణిధ్వనుల్ చేయగా ఆడున్ జంత్రముకైవడిన్. గోపవనితలందరూ చుట్టూ చేరి ఇలా ఇలా తాళం వేస్తుంటే దానికి ఏమీ లేదు, ఉట్టిన ఇలా తప్పట్లు జరిచేరట. ఎంత జాగ్రత్తగా రాశారో చూడండి పోతన గారు. ఉట్టిన ఇలా అన్నారు. ఇలా అంటుంటే ఆ కాళ్ళకి అమ్మ గజ్జెలు పెట్టింది. ఆ కాళ్ళ గజ్జెలు చిందులు వేసేటట్టుగా హస్తంబులం త్రిప్పుచున్ తను ఇలా ఇలా చేతులు తిప్పుతూ జంత్రము కైవడిన్ యంత్రం ఆడినట్టుగా. నాట్యం అనలేదు పోతన గారు. నాట్యం అయితే ఇది చాలా హృద్యముగా ఉంటుంది. నిన్న రాత్రి మనం చూసినట్టు ఏదో ఈ కాలు వేయడం, ఈ కాలు ఎత్తడం, ఈ చేయి తిప్పడం, ఈ చేయి తిప్పడం, ఈ చేతికి వేసిన కంకణాలు మోగడం, కాళ్ళ గజ్జెలు మోగడం, వాళ్ళు ఇలా తప్పట్లు కొట్టడం, ఈయన ఆడుతూ ఉండడం. ఇంత అమాయకత్వంలో ఉన్న పిల్లాన్ని చూసి ఇన్ని దైవీ శక్తులు ఉన్నవాడని ఎవరనుకుంటారు? అందుకని హస్తంబులం త్రిప్పుచున్ చూడన్నేరని వాని భంగి జనులం చూచున్. ఇదో చాలా నిజంగా పోతన గారు మహానుభావుడు ఎక్కడ చూశారో ఎప్పుడు చూశారో కానండి, చంటి పిల్లల దగ్గర ఒక లక్షణం ఉంటుంది. వాడు ఏదో ఆడుకుంటున్నాడు అనుకోండి, కింద బోల్డ్ అని బొమ్మలు పెట్టుకుని ఆడుకుంటూ ఉంటాడు. వాడు ఏదో ఆడుకుంటుంటే ఆడుకునేటప్పుడు కూడా ఒక గమ్మత్తు ఉంటుంది. మీరు ఎప్పుడైనా పిల్లల్ని గమనించండి, వాడు బాగా తాదాత్మ్యత పొంది ఆడుకుంటున్నాడు అనుకోండి, ఏదో ఇల్లు కట్టుకుంటున్నాడు అనుకోండి, వాడు ప్లాస్టిక్ ముక్కలన్నీ చేర్చి వాడు నోరు తెరిచి అని పెట్టి రెండు పెదవుల మధ్యలోంచి నాలుక బయట పెట్టి ఇలా పెట్టుకుని అందులో లీనమైపోయి ఉంటాడు వాడు. ఆ లీనమైపోయినప్పుడు ఎదురుగుండా వచ్చి రెండు పాదాలు కనపడ్డాయి అనుకోండి, ఎవరో వచ్చి నిలబడ్డారని వాడికి అనుమానం వస్తుంది. అవి అమ్మ కాళ్ళు, నాన్న కాళ్ళు, తాత కాళ్ళు వాడు గుర్తుపడతాడు. వాడు ఆ పాదాల వంక చూసి మెల్లిగా ఇలా కెమెరా ఎత్తినట్టు ఎత్తుతాడు తల. ఎత్తి ముఖం ఇంకోటి కనపడింది అనుకోండి, వాడికి ఇంత పూర్వం తెలియని ముఖం ఒకటి కనపడింది అనుకోండి, అన్కనెక్టెడ్, మనకు అనవసరం వీడితో అని వాడి పనిలోకి వాడు వెళ్ళడం. వాడు ఏం చేస్తాడంటే ఎవరైనా ఇలా నా దగ్గరికి వచ్చి నించున్నాడని అలా చూస్తూ ఉండిపోతాడు. అది బాల్య చేష్ట, ఏమీ తెలియని పిల్లలు అలా చేస్తారు. కృష్ణుడు ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడికి వెళ్ళి నిలబడితే పోతన గారు నిలబడ్డారు అలాగా. అది పోతన గారి గొప్పతనం. మానసికంగా పోతన గారు వెళ్ళి నిలబడితే ఆడుకుంటున్న బాలకృష్ణుడు ఇలా తలెత్తి పోతన గారి వంక చూస్తూ, ఏమిటి యశోద కాదు, నందుడు కాదు, పోతన గారు అని ఇంకా గుర్తుపట్టనట్టుగా ఇలా చూస్తున్నట్టుగా దర్శనం చేస్తున్నారు ఆయన. అందుకని కొత్తవాణ్ణి చూసినట్టు చూస్తున్న కృష్ణుడు బాలుడు కాడని మీరు అనగలరా? అలా నటిస్తున్నాడు. ఎంత నటన చేస్తున్నాడో చూడండి. బాలురన్ కూడున్, పిల్లలు ఎవరైనా అలా ఆడుకుంటుంటే వాళ్ళు ఎవరైనా అవుట్ అని గట్టిగా అరుచుకున్నారు అనుకోండి, ఈ ఆడుతున్న బొమ్మలన్నీ ఇక్కడ వదిలేసి పరిగెత్తుకుంటూ వీధిలోకి వెళ్ళిపోతాడు. ఒరే ఒరే నేను ఆడతానరా, నేను ఆడతానరా, నేను ఆడతానరా, నేను పంటలేస్తానరా, నేను దొంగ పెడతానరా అని వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో ఆడుకుంటాడు. ఇంకా చిత్రం ఏమిటో తెలుసా అండి, పెద్దలు పంపు చేయజను. ఎవడో ఒక ఆయన ఇదేంటి అలా పరిగెడుతున్న వాడిని పిలిచి, ఒరే కృష్ణ ఇలా రా, గబగబా ఏంటండి తాతయ్య గారండి అంటాడు. ఒరే కొంచెం మా ఇంట్లోకి వెళ్ళి మా ఇంట్లో మా కోడల్ని అడిగి ఓ పెద్ద గ్లాస్ ఒకటి ఉంది, ఆ గ్లాస్ ఇలా పట్టరా అన్నాడు అనుకోండి. తీసుకొస్తాను తాతయ్య గారు, నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆ గ్లాస్ అట్టుకొచ్చి ఇదేనండి తాతయ్య గారండి అని ఆ గ్లాస్ ఇస్తాడు తప్ప, ఈశ్వరుడు ఏమిటి, ఎవడో పిలిచి చెప్పడం ఏమిటి, ఆయన పరిగెత్తడం ఏమిటి, గ్లాస్ అట్టు రావడం ఏమిటి? ఒక్కొక్కడు తను తాగిన సగం నీళ్ల గ్లాస్ అక్కడెట్టి, కృష్ణ ఈ గ్లాస్ తొలిచేసి మా ఇంట్లో ఇచ్చేరా అంటే పట్టుకెళ్ళి గబగబా తొలిచేసి పట్టుకెళ్ళి ఇచ్చేసేవాడు. పెద్దలు సేవించాలి కదా. ఇప్పుడు ఆయన దైవము అని ఎవరు భావిస్తారు? దైవమైతే ధూర్తుడా ఏమిరా నీ చేష్టితమో అని అడగడా? అలా అనడమే ఆయన్ని చూసి పోతన గారు బాలుడే అని నమ్మేటట్టు ఆయన ఎన్ని రకాలుగా ప్రవర్తించాడో మనకి సాక్ష్యాలు చూపిస్తున్నారు. ఇప్పుడు నందవ్రజం ఆయన్ని మద్దులు తోశాడని ఎలా అనుకుంటుంది? మభ్యపుచ్చుతున్నాడు. ఎంత చిత్రమో చూడండి. ఇది కృష్ణుడి యొక్క గొప్పతనం అంటే ఇందులో ఏ ఒక్కటి మీ మనస్సుని పట్టి అలా కృష్ణుడి గురించి ఆలోచిస్తూ రాత్రి పడుకున్నప్పుడు నిజంగా పిల్లాళ్ళ అంతటి పరమాత్మ ఏమి కర్మరా ఇలా విష్ణుమాయ ప్రసరించగలడు, అలా అనకుండా ఇలా ఎందుకు ప్రవర్తించాడు, ఇలా ప్రవర్తించాడు అన్నదాన్ని నేను నా మనోనేత్రంతో ఒకసారి దర్శనం చేస్తే, నేను ఎలా దర్శనం చేసినా మాయని లొంగదీయగలిగిన వాడి దర్శనం నేను చేస్తున్నాను. ఇప్పుడు ఏది పోతుంది అంటే నేను అలా పట్టుకుంటే నాకు మాయ పోతుంది. ఏమి చిత్రం! కాబట్టి నన్ను అనుగ్రహించడానికి ఆనాడు అలా ఆడాడు స్వామి. కృష్ణ నీ పాదములకు శిరస్సు తాటించి నమస్కరిస్తున్నాను అని మీరు పడుకోగలిగారు అనుకోండి, ఈ పద్యం మిమ్మల్ని ఉద్ధరించేస్తాను. అందుకే కృష్ణలీలలు దశమస్కంధం అంత గొప్పవి జీవితంలో విను అంటారు. విశేషించి గర్భిణి అయిన స్త్రీ దశమస్కంధం వింటే కృష్ణ భగవానుడి వంటి కుమారుడు పుడతాడు అని. కాబట్టి పెద్దలు పంపు చేయజను దాగున్ మట్టి జిట్టాడుచున్, ఎక్కడో కూర్చుని మట్టి తీసుకుని నోట్లో పోసుకుంటూ ఉంటాడట. పెద్దవాళ్ళు ఎవరో వస్తున్న అలికిడి అవగానే గబగబా వెళ్ళిపోయి ఓ తలుపు చాట్న నక్కి ఆ మట్టి తింటుంటట. వాళ్ళు చూసేసి, ఒరే నువ్వేనా తలుపు చాట్న మట్టి తింటున్నావా అని అడిగితే లేదు లేదని నోటికి చెయ్యడ్డు పెట్టుకుని బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇంత చిత్రమైన అనుమానం ఇంకా బాగా ఎవరికి ఉండిపోవాలండి? అమ్మకి నాన్నకి ఉండిపోవాలి. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి అనుమానాన్ని బాగా తీసేయాలి. అందులో నాన్నగారి దగ్గరికి అంత స్వతంత్రంగా వెళ్ళి ఆయనకి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేశాడనుకోండి, తండ్రి కనిపెడతాడు, ఏమిట్రా వీడు మద్ది చెట్లు తోసిన దగ్గర నుంచి ఎక్కువ నా దగ్గరికి వచ్చి ఆడుతున్నాడు, ఇంతకు ముందు లేనిది వాళ్ళ అమ్మ దగ్గర ఉండేవాడు, నన్ను చూస్తే భయపడేవాడు, వీడు నా దగ్గరికి వస్తున్నాడు, వీడిని ఇంకా అనుమానం ఎక్కువ అవుతుంది. తండ్రి దగ్గరికి వెళ్ళేవాడు కాదు, తల్లిని మైమరపించేవాడు. ఇప్పుడు తండ్రి ఎవరిని అడగాలి? ఏమిటే ఇది నిజంగా అసలు మన కొడుకేనంటావంటే ఊరుకుంది రోపిచ్చాడు. నిన్న రాత్రి ఏం చేశాడో తెలుసా అని యశోద ఏం చెప్పిందో చూడండి. చుంచెదుగు పాలు త్రావు మందంచితముగ ననుచ అనుడు పాలు త్రావి జననితో జుంచెదగదనుచు లీలీ చుంచుండై అతడు చుంచు చూపు నరేంద్ర. ఎంత చిత్రమైన లీల చేశాడో చూడండి. అమ్మ దగ్గరికి వచ్చి, ఒరే నాన్న పెరుగు బువ్వ తినరా, పెరుగు బువ్వ తినరా అని తిట్టావిడ. అంటే ఆయన అన్నాడు, నేను తినను అన్నాడు. రోజు గొడవే. అంటే ఆవిడంది, ఆయనకి జుత్తు మహా ఇష్టం, పెద్ద మంచి ఉంగరాల ఉంగరాల జుత్తు, ఇదిగో ఇక్కడ ఉన్నాడు కదా అలాగే పెద్ద ఉంగరాల జుత్తు. అందుకని ఆవిడంది ఏదో మభ్య పెడదామని, నాన్న నాన్న పెరుగు అన్నం తింటే జుత్తు పెద్ద జుత్తు వస్తుంది, చక్క ఉంగరాల జుత్తు వస్తుంది, ఇంత జుత్తు వస్తే దాని మీద నాన్నగారికి చెప్పి నీకు కిరీటం చేయిస్తాను, కిరీటం పెట్టుకుని నెమలీక పెట్టుకుని నువ్వు ఆడుకుంటుంటే అంత జుత్తు మిగిలిన పిల్లలకు ఉండదు కదా, అందరూ వచ్చి కృష్ణ కృష్ణ నీకు ఇంత జుత్తు ఎక్కడిది అని నీ జుత్తు ఇలా చూస్తారు, ఎంత బాగుంటుందో చక్క బోతిని అనేది. అంటే అమ్మిలా చెప్పగానే ఏమీ తెలియని వాళ్ళ కళ్ళిలా పెట్టి విని తినేస్తాననేవాడు. అని రెండు ముద్దలు తిని జుత్తిలా తీసి, అమ్మ మరి పెరగలేదే అనేవాడు. అంటే ఇప్పుడు యశోద పక్కునవ్వి, ఇప్పుడు బువ్వ తింటే ఇప్పుడే పెరిగిపోతుందా అని అడిగేదిట. ఇప్పుడు రాత్రి నందుడు అడిగాడు అనుకోండి, ఏమే నిజంగా మన పిల్లాడు ఊరుకుందరు, వాడికి అమాయకత్వం, వాడేమో ఇప్పుడు బువ్వ నాన్న పెరుగు బువ్వ తింటే జుట్టు పెరుగుతుందిరా అంటే రెండు ముద్దలు తినేసి అమ్మ నా జుట్టు పెరగలేదే అని ఇలా చూపించాడు, ఆ అందామన్నా లేదు నాకు అని ఇదేంటి అన్నట్టుగా చుంచెదుగు పాలు త్రావు మందంచితము నన్న అనుడు పాలు త్రావి జననితో జుంచెదగదనుచు లీలీ చుంచుండై అతడు చుంచు చూపు నరేంద్ర. ఇంకొకసారి ఇంకా అమ్మ అనుమానం బాగా నివృత్తి చెయ్యాలి. రెండు, మన మనస్సులో అలా కనపడాలి. మీరందరూ ఇప్పుడు ఒక నవ్వు నవ్వారంటే అదొక పరీక్ష. ఎందుకో తెలుసా అండి, ఆ లీల మిమ్మల్ని పట్టిందా లేదా. మీ అందరికీ ఇప్పుడు మాట వింటున్నారు కానీ శబ్దం ఇక్కడ మీ అందరూ నిన్న గోపాలకృష్ణ గారు తెచ్చినట్టు ఒక ప్రొజెక్టర్ తెచ్చేసుకుంటున్నారు, ఒక స్క్రీన్ తెచ్చేసుకుంటున్నారు. నేను చెప్పడం చెప్తున్నాను కానీ పోతన గారు మనకు అటువంటి భిక్ష పెట్టారు. మీ అందరూ యశోద పెడుతున్న పెరుగు బువ్వ తింటున్నవాడు, జుత్తిలా చూపిస్తున్న కృష్ణుణ్ణి ఇక్కడ చూస్తున్నారు మీరు. అదే మీ పాప రాశిని ధ్వంసం చేసేసి మిమ్మల్ని భగవంతుడి వైపుకి తీసుకెళ్ళిపోతాను. అదే దశమ స్కంధానికి ఉన్న శక్తి. కాబట్టి సెలగోల పట్టుకొని జలకలశములో నీడ చూచి కలశయుతుండై సెలగోల పాపడొకటిదే తలచెన్నను కొట్టననుచు తల్లికి చెప్పెన్. పెరట్లోకి వెళ్ళి సెలగోల అని పూర్వం ఇప్పుడంటే లేవు.
ఇప్పుడంతా ప్లాస్టిక్ బకెట్లే కదండి, దిక్కుమాలిన గోల, ఒక్కొక్కటి ఒకటి సంస్కారం పోయేవి కదా. సెలగోలలని ఇళ్లల్లో ఉండేవి చక్కగాను. అదేంటి పిల్లలు దిగితే మోకాలు లోతు ఉండేది. చిన్నతనంలో మా పిల్లలు ఆడుకుంటుండేవారు, మా మామగారికి ఉండేది అది. ఈ స్టేజ్లో ఈ సగం అంత ఉంటుంది. ఇప్పటికీ కొన్ని ఇళ్లల్లో ఉంటుందేమో నాకు తెలీదు. అటు ఇటు పట్టుకుంటే పెద్ద పెద్ద చెగోడీలంత చెవులు ఉంటాయి వాటికి. ఆ చెగోడీలు లాంటివి పట్టుకుని తీసుకెళ్ళి లోపల పెడుతూ ఉంటారు. అందులో ఏం చేస్తారంటే పిల్లలకి కాస్త వేడి నీళ్లు గోరువెచ్చటి చేసేసి చక్కగా ఉంచేస్తే అందులో పిల్లలు దిగిపోయినా కూడా చక్కగా ఆడుకోవచ్చు వాళ్ళు. అందులోకి పిల్ల గబుక్కుని పడిపోయినా వాళ్ళు లేవగలరు, ఆ రెండంచులు పట్టుగా లేవగలరు, వాళ్ళకేం ప్రమాదం సంభవించదు. అలా ఉంటాయి ఆ తొట్లు. ఇప్పుడు మా పిల్లల చిన్నతనంలో పెద్దాపురంలో ఉండగా మా మామగారి ఇంట్లో ఉండేది అలాంటిదో పెద్దది విశాలంగా, అందులో నీళ్లు పోస్తుండేవాళ్ళం. అందుకని ఆ నీటి ఎందంత విశాలంగా ఉంటుందేమో చేతిలో ఓ చిన్న కర్ర పట్టుకుని ఆ దూడల వెంట తిరుగుతూ ఉండేవాడు. ఆ దూడల వెంట తిరుగుతూ ఉండడంలో ఓసారి ఎందుకో ఈ నీళ్లు కదలిక లేకుండా కనపడ్డాయి. అది ఎంత సెలగోల, ఓ చిన్న సెలగోల, పెద్ద పెద్ద ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి. వెళ్ళి ఆ కర్ర పట్టుకుని ఆ నీళ్లలో ఇలా చూశాడు. కర్ర పట్టుకుని ఇంకో పిల్లాడు కనపడ్డాడు. కనపడ్డండి మరి ప్రతిబింబం కనపడగానే అమ్మ బాబోయ్ నన్ను కొట్టడానికి వస్తున్నాడని వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ వెళ్ళి చూశాడు. ఈయన ఎంత ఎలా చూస్తున్నాడో ఆయన అంతలా చూస్తున్నాడు. అమ్మో కొట్టేస్తాడని వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ చూశాడు, ఆయన మళ్ళీ ఇలా చూస్తున్నాడు. ఈ మాట కనపడితే కొట్టేద్దామని కర్ర పెట్టి చూశాడు. ముందు ముందు కర్ర కనపడింది ఈయనకి. అమ్మో వీడు కొట్టేస్తాడు రోయ్ అని చెప్పి కదపకుండా సెలగోల పట్టుకుని జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకెళ్ళి అక్కడ పెట్టి అమ్మ దగ్గరికి పరిగెత్తుకెళ్ళి అమ్మ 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 ఇలా రా, ఏమైందిరా అంది యశోద. అమ్మ నన్ను కొట్టాలని కర్ర పెట్టుకుని ఒకడు ఆ సెలగోలలో దాక్కున్నాడమ్మా అన్నాడు. ఎక్కడ దాక్కున్నాడు రా అంది ఆవిడ వచ్చి చూసి. అంటే అమ్మ నేను చూపిస్తాను చూడమ్మా, కర్ర పట్టుకుని అచ్చు నాలాగే ఉన్నాడమ్మా, నా మీదకు వస్తున్నాడు కర్ర పట్టుకుని. ఏది చూపించు అంటే ఇలా కర్ర పెట్టి వచ్చేసి అమ్మ అడుగోనమ్మా. ఓరి పిచ్చివాడా నీ ప్రతిబింబం రాది అని ఎత్తుకుని అమ్మ గట్టిగా కౌగలించేసుకుని ముద్దులు పెట్టేసుకుంది ఆ బుగ్గ మీద. అయ్యో నేనేనా అన్నాడు ఏమీ తెలియని వాళ్ళ. యశోద పొంగిపోయింది, అయ్యో నా కొడుకు ఎంత మాయకుడో అనుకుంది. ఇప్పుడు ఈ లీల ఎవరిని పట్టింది? సెలగోలలో బింబ ప్రతిబింబాలని మీరు చూశారు కదా. అదే మన జన్మ జన్మాంతర కర్మ పాశములను తెంచుతుంది, పాపాన్ని ధ్వంసం చేస్తుంది. సరికదా ఈ లీలలకున్న గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? చాలా లలిత లలితముగా లాలిత్యముతో ఉంటాయి. కాబట్టి గర్భస్థమైనటువంటి శిశువు మీద, పిండం మీద ఈ విన్నటువంటి ఆనందం, ఆ మనస్సు, అమ్మ మనస్సు పొందుతున్న ఆనందానుభూతిని పిండం పొంది పరమ ఆనందాన్ని పొందుతుంది. పొందడంలో గొప్ప మేధాసంపన్నుడైనటువంటి వాడు కొడుకుగా పుడతాడు. అందుకే ఇంట గర్భిణి అయిన కోడలుంటే పూర్వకాలంలో అయ్యా మా ఇంటికి వచ్చి ఒక 10 రోజులు 15 రోజులు దశమస్కంధం చెప్దురు కృష్ణలీలలు అనేవారట. ఎందుకంటే ఇప్పుడు అది టాలలోకి వెళ్ళిపోయాయి కనుక. కాబట్టి ఒకనాడు గోపాల బాలురందరూ ఈ గోపకులు కలిశారు. కలిసి వాళ్ళు ఒక మాట అనుకున్నారు. ఈ నందవ్రజంలో ఒకదాని వెంట ఒకటి ఉత్పాతములు వస్తున్నాయి.